రాజన్న siricilla జిల్లా గంభీరావుపేట మండల కాంగ్రెస్ అధ్యక్షులు హమీద్ ఆధ్వర్యంలో పలువురు మహిళలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా siricilla నియోజకవర్గం ఇన్ఛార్జ్ కెకె మహేందర్ రెడ్డి విచ్చేసి మహిళలకు కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన ఘనత సోనియా గాంధీదే అన్నారు. ఈ ప్రాంతంలో తెలంగాణ కోసం బలిదానాలు చేసుకుంటే తల్లుల గర్భశోకం చూడలేక సోనియమ్మ తెలంగాణ ఇస్తే దళితుడిని ముఖ్యమంత్రిని చేస్తానన్న కేసీఆర్ దళితులను మోసం చేశాడన్నారు. లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరం కడితే కాళేశ్వరం ప్రాజెక్టు పగోళ్ళొచ్చి ఈ ప్రాంతం పంటలన్నీ ఎండబెట్టారన్నారు.
ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున మేము కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటామని చెప్పొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. తప్పకుండా వారందరూ కూడా ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ యొక్క పటిష్టతకు, కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేస్తారని ఆశిస్తూ, చేయాలని కూడా కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా మరొక్కసారి శిరస్సు వంచి పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మీ అందరు కూడా తెలుసు, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. తల్లి సోనియా గాంధీ గారు ఆ రోజు అనేక మంది యువకులు ఈ ప్రాంతంలో ఆత్మ బలిదానాలు చేసుకుంటుంటే తెలంగాణ తల్లుల యొక్క గర్భ శోకాన్ని ఆపాలే, వారి పిల్లలు ఏ ఆశయం కొద్దీ, ఏ ఆశల కొద్దీ తెలంగాణ రాష్ట్రం కొరకు బలిదానాలు చేస్తుంటే ఆ ఆశలు ఆశయాలు నెరవేరాలన్న ఉద్దేశం కొద్దీ తల్లి సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది.